Welcome back to Madhuram Ramaneeyam. మనందరికీ తెలిసినటువంటి అందమైన మాల్గుడి డేస్ లాంటి ఒక సుందరమైన విలేజ్, అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో చూపిస్తాను. అనగనగా ఒక ఊరు, ఆ ఊరి పేరే Kapileswarapuram. ప్రస్తుతం కోనసీమ జిల్లా, ఒకప్పటి తూర్పుగోదావరి. ఇది ఆ సంస్థానం లేదా జమీందారీ యొక్క ముఖ చిత్రం అన్నమాట. ఈ రోజుకి కూడా సజీవంగా నిలబడి మన ముందు కనిపిస్తూ ఉంటుంది. ఆ ఊర్లో మొట్టమొదటిసారిగా నేను అడుగు పెట్టగానే చూసింది ఏంటంటే సర్వారాయ హరికథ పాఠశాల 1973 నాటిది.
జాగ్రత్తమ్మా, జాగ్రత్త జాగ్రత్త.
పర్లు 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 పర్లు. ఇది ఎన్ని ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఇది?
అంటే ఎన్ని సంవత్సరాలు అయిందని అడుగుతున్నారు. 50 ఏళ్ళు అయిందండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపు పొందినటువంటి మొట్టమొదటి హరికథా పాఠశాల, దేశంలోనే మొట్టమొదటిది. దూర ప్రాంతాల నుంచి ఎంతమందో దాదాపు 200 మంది వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది.
శ్రీ బలుసు ప్రభాకర బుచ్చికృష్ణ సత్యనారాయణ దొరగారండి, చంటి దొరగారంట.
అచ్చా. ఈ చంటి దొరగారు బలుసు బుచ్చి సర్వారాయుడు గారికి ఉన్నటువంటి నలుగురు కొడుకుల్లో ఒకరు. ఇక్కడ కేవలం తెలుగు, సంస్కృతమే కాకుండా ఆంధ్రనాట్యం, లయతాళం కూడా నేర్పిస్తారు. ఇక్కడ కోర్సు 4 సంవత్సరాలు. రామాయణం, మహాభారతం, భాగవతం, పద్మావతి కళ్యాణం, పార్వతీ కళ్యాణం, భక్త మార్కండేయ వంటివి నేర్పిస్తారు. కేవలం ఆడపిల్లల్ని మాత్రమే తీసుకుంటారు. వీరికి ఉచితంగా వసతి, భోజనము, వారికి కావలసినటువంటి బట్టలు, మెడికల్ ఎయిడ్ కూడా ఇస్తారు. ప్రస్తుతం కర్ణాటక నుంచి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కూడా వచ్చి ఇక్కడ నేర్చుకుంటున్నారు. 21st సెంచరీలో కూడా హరికథని ఈ విధంగా నేర్పుతున్నందుకు.
పావనము రామచరితము కేవలమున్ పుణ్యకాంత కృతి నాయకయ శ్రీ విష్ణు. ఇక్ష్వాకు వంశీయులు చాలా గొప్పవారు. మను ప్రజాపతి.
ఇక్కడ చిత్రంలో కనిపిస్తున్న ఆయన పేరు నిట్టల శ్రీరామచంద్రమూర్తి గారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి హరికథా పాఠశాలకు కానీ వేద పాఠశాలకు కానీ ఈయన కరెస్పాండెంట్గా పనిచేస్తున్నారు. ఈయన 1962 నుంచి 64 మధ్యలో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా చేసిన డాక్టర్ రామ్ కే వేపా గారికి సీసీగా చేసి రిటైర్ అయ్యి ఇక్కడ వీరి సేవలను అందిస్తున్నారు. 124 సంవత్సరాలుగా వచ్చిన వారందరికీ కాదు అనకుండా ఉచితంగా అన్నప్రసాదం పెడుతున్నటువంటి అన్నదాన సత్రము, అది కూడా సర్వారాయుడు గారి తల్లిగారు అయినటువంటి శ్రీ బలుసు రామలక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం ఈ రోజుకి కూడా తన సేవలు అందిస్తూ ఉంది.
వస్తూ ఉంటారు ఇక్కడ. డాక్టర్ గారు వస్తూ ఉంటారు అంటే ఆయన.
ఇక్కడ ఉన్నటువంటి వేద పాఠశాల పిల్లలకి కూడా వీరే పెడతారు.
గురువుగారు ఉన్నారు.
అగ్నా విష్ణు సుదర్శన ఇమా వర్ధంతు వాం గిరః.
మనందరం మర్చిపోయినటువంటి, మన ఫ్యూచర్ జనరేషన్కి అసలు తెలియనే తెలియనటువంటి పోస్ట్ బాక్స్ ఇక్కడ నాకు దర్శనమిచ్చింది. అన్నదాన సత్రానికి ఆనుకునే ఉంటుంది సర్వారాయ వేద పాఠశాల. ఇది ఉజ్జయిని వారి మహర్షి సాందీపని వారికి అనుసంధానంగా పనిచేస్తుంది. ఇక్కడ వేద విద్యాభ్యాసనం కోర్సు 14 సంవత్సరాలు అయినప్పటికీ 7 సంవత్సరాల తర్వాత వీళ్ళు ఎగ్జామ్స్ అవి రాస్తుంటారు, ఇంటర్వ్యూస్ వస్తాయి. చాలామంది టీటీడీలో వాటిల్లో కూడా వాళ్ళు వాళ్ళ ఉద్యోగాల్ని పొందినట్టుగా కూడా చెప్పడం జరిగింది.
నదీభ్యః పౌంజిష్టం.
పూర్వం అలా వంట అలా జరిగేది. ఇప్పుడు గ్యాస్ పెట్టేశారు, పుట్టిపోయి అంటారు చూడండి.
అది పొట్టుపోయా దాని కింద
ఇప్పుడు తీసేశారండి.
ఓకే. ఆవకాయ జాడి, కత్తిపీట ఎంత పెద్దది. ఇక్కడ వేదం అభ్యసించడానికి వచ్చే పిల్లలకి కూడా అంతా ఉచితంగానే వసతి, భోజనము, వాళ్ళకి కావాల్సినటువంటి ఇతర సదుపాయాలు కూడా. చాలా పెద్ద వంటశాల ఉంది. 3 పూటలు వాళ్ళకి భోజనం పెడతారు. అలాగే అక్కడ ఉన్నటువంటి పూజా మందిరంలో మత్స్య యంత్రం వేయబడ్డటువంటి ఆ పూజా మందిరం కూడా చూపించారు. 110 సంవత్సరాల క్రితం ఆ పూజా మందిరంలో మత్స్య యంత్రం వేయడం జరిగింది అని చెప్పారు. ఇది మండువా లోగిల్లోంచి పైకి చూస్తే కనిపించేటటువంటి ఆకాశము. పాతకాలం నాటి మేజా బల్లలు, కుర్చీలు, చెక్క కుర్చీలు చాలా బాగా మెయింటైన్ చేశారు.
ఆయన వాళ్ళ అన్నయ్య గారు అండి, చంటిదొర గారు వాళ్ళ అన్నయ్య గారు.
చంటిదొర గారు, ఆయన పేరే చంటిదొర గారిని సత్యనారాయణ గారు అనమాట.
లాస్ట్ నిక్ నేమ్
ఆయన చంటిదొర గారు అంటారు. అంటే వాళ్ళ ఇంట్లో అందరికంటే చిన్న ఆయన.
మా సినిమా షూటింగ్ కూడా జరుగుతాయండి మేడం గారు.
అవునా? ఏం సినిమాలు జరిగాయి?
రాజేశ్వరి కళ్యాణం, సూత్రధారులు, అవన్నీ ఈ ఇంట్లో జరిగాయండి.
సూత్రధారులు ఇందులో జరిగిందా?
నాగేశ్వరరావు వాళ్ళందరూ ఇక్కడేనండి.
ఇదివరకు అక్కడైతే ముత్యాల ముగ్గు సినిమా తీశారు కదా అక్కడ.
ముత్యాల ముగ్గు, అవునండి.
అక్కడ.
ఇవన్నీ నాకెంతో విడమర్చి చెప్తున్న ఆవిడ పేరు నేమాని నాగలక్ష్మి భాగవతర్. ఆవిడే అక్కడ హరికథ నేర్పేటటువంటి అధ్యాపకులు.
అక్కడి నుంచి అడుగుతారు, బామ్మగారు అడుగుతారు.
జాగ్రత్త చూసుకోండి మేడం గారు, నెమ్మదిగా వెళ్ళండి.
ఇది రుద్రాక్ష చెట్టు.
అసలు ఇక్కడ
ఓకే, నేను సెంట్రల్ మినిస్టర్ అయినప్పుడు అందరూ వచ్చేవారు. You will find such places in cinemas.
అందుకని వచ్చామండి.
ఇవన్నీ వారి కుటుంబ సభ్యులకు చెందినటువంటి ఎప్పటివో ఫొటోస్ అన్నీ కూడా ఉన్నాయి. అందరి పేర్లు నాకు తెలియదు, తెలిసినంత వరకు చెప్పడానికైతే నేను ప్రయత్నిస్తాను. వీరి బ్రదర్, ఈ ముగ్గురు బ్రదర్స్ ప్రభాకర పట్టాభి గారు, ప్రభాకర సత్యనారాయణ గారు, వీరిద్దరూ కూడా కేంద్ర సహాయ మంత్రులుగా కూడా పనిచేస్తున్నారు. ఈ బిల్డింగ్కి వెనక వైపు పోర్షన్ అన్నమాట ఇది.
అది అందరూ లేడీస్ ఉంటారు.
ఇక్కడ లేడీస్ ఉంటారు. ఎప్పుడన్నా వస్తే కూడా, ఇప్పుడు కూడా వారు ఆ అరుగుల మీదే కూర్చుని ఈ ఎదురుగా ఉన్న వరండాని డయాస్గా మన నేమాని నాగలక్ష్మి గారు హరికథ చెప్తే వింటూ ఉంటారు అని చెప్పారు.
మొత్తం ఎన్ని ఎకరాల్లో ఉంటుంది ఈ దివాణం?
అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ యొక్క పనితనము సో బ్యూటిఫుల్.
అది నిజంగా దుప్పి కొమ్ములా? హుహు.
హెడ్ ఏమో అప్పట్లో హంటింగ్ అది ఉండేది చాలా కాలం క్రితం.
ఈయన
ఎవరండి? సర్వారెడ్డి గారు.
సర్వారాయుడు.
అటు సర్వారెడ్డి గారి మిస్సెస్ అండి.
పేరు నీచు లక్ష్మమ్మ గారా?
లక్ష్మీ లక్ష్మీ వెంకట సుబ్బమ్మారావు.
ఓకే.
వారి అత్తగారు రామలక్ష్మి.
వారి ఆరాధ్య దైవం రాజరాజేశ్వరి అమ్మవారు. ఈ చిత్తరువు రవివర్మ గారితో గీయించుకుని పూజా మందిరంలో పెట్టుకుని పూజ చేసేవారట. ఈ రోజుకి కూడా ఏమాత్రం వన్నె తగ్గని చిత్తరువులు ఉన్నాయి. ఇప్పటికీ ఆ ఎస్టేట్ చూస్తున్నటువంటి మేనేజర్ గారు మాత్రం రోజు ఆ పూజా మందిరంలో ఆ పెరట్లో పూసే మందార పువ్వులన్నీ తీసుకొచ్చి చక్కగా పూజ చేస్తున్నారు. ఈ నిలబడి ఉన్న లక్ష్మీదేవి అమ్మవారు కూడా రవివర్మ గారి చిత్రమే అని చెప్పారు. ఇకపోతే ఈ రూఫ్ అంతా కూడా బర్మా టేకుతో తయారు చేయబడింది అని చెప్పారు. కొంచెం కూడా చెదలు పట్టడం కానీ, ఆ పేల్గా పాలిపోయినట్టుగా ఉండడం కానీ లేదు. ఈ ఫోటోలో ఉన్నటువంటి ఒక కుమారుడు సర్వారాయుడు గారి కుమారుల్లో చనిపోయి ఉన్నారట 21 సంవత్సరాలకి. ఈవిడ రాజరాజేశ్వరి దేవి గారు. ఇక్కడ ఉన్నటువంటి మొమెంటోలన్నీ కూడా చంటిదొర గారు కేంద్ర వ్యవసాయ సహాయ శాఖ మాత్యులుగా ఉన్నప్పుడు వారికి ఇచ్చినటువంటి మొమెంటోస్. ఇక అక్కడ ఉన్నటువంటి ఈ చెక్క ఫర్నిచరు, దాని యొక్క ఆ పనిచేసిన వారి యొక్క నైపుణ్యము ఈ రోజుకి కూడా మనం మోడర్న్ డేస్లో ఇంత బాగా చేయలేకపోతున్నాం. ఏకచెక్కతో చేసినటువంటి టేబుల్స్, పందిరి మంచాలు, దోమతెర వేసుకోవడానికి వీలుగా చాలా బాగున్నాయి. ఆ దివాణానికి ఈ 100 సంవత్సరాలు ఉన్నటువంటి మామిడి చెట్టే సజీవ సాక్ష్యంగా ఈ రోజుకి.